సో అక్క, పద్మక్క ఎన్కౌంటర్ జరిగినప్పుడు ఆ ఘటన ఏంటి అసలు ఒక్కసారి మా ముందు నెమరు వేసుకోండి ఆ విషయాలు.
అయితే నాకు ఫస్ట్ జరిగిన ఎన్కౌంటర్ అది.
ఉమ్.
అంటే మాకు చిన్న డిస్టెన్స్ అన్నట్టు, ఒక చెట్టే మధ్యలో, ఆ పక్కకు ఆమె ఉండేది, ఈ పక్కకి నేను ఉండేది.
ఓకే.
అంటే ఎండాకాలం కదా అప్పుడు, సెప్టెంబర్ అంటే సెప్టెంబర్ టైంలో.
ఉమ్. ఉమ్.
ఇక మా వాళ్ళు కొంతమంది కామ్రేడ్స్కి హెల్త్ బాగాలేదంటే మేము అక్కడ ఆగాల్సి వచ్చిన పరిస్థితి అది.
ఉమ్.
దాదాపు ఒక సెవెన్ డేస్ అక్కడ ఆగినాం అనుకుంటా.
ఓకే.
ఇక వాళ్ళని రిసీవ్ చేసుకున్న తర్వాత మేము డెన్ షిఫ్ట్ చేద్దామని అనుకున్నాం అన్నట్టు.
ఉమ్.
అనుకోకుండా ప్రొద్దున పోలీసు వాళ్ళు మమ్మల్ని చుట్టుముట్టారు.
ఓ, అంటే ఎర్లీ అవర్సేనా?
అంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళకు ఆరోగ్యాలు బాగాలేవు అనేది కూడా పోలీసు వాళ్ళకు దాదాపు తెలుసు.
ఉమ్. ఉమ్. తెలుసు. ఆ.
అంటే వాళ్ళ కోసం వీళ్ళు మాటేసుకున్నారు అనుకున్నారో లేదనుకుంటే వాళ్ళు ఏమనుకున్నారో మనకు ఆ విషయం తెలియదు. కానీ మొత్తంగా వాళ్ళ హెల్త్ కండిషన్ బాగాలేదు అనే విషయం తెలుసు, మనం ఇక్కడ ఆగినామన్న విషయం కూడా తెలుసు.
ఉమ్. ఉమ్. ఓకే.
అట్లా మా డెన్ను చుట్టుముట్టారు Early morning.
ఉమ్. ఉమ్.
ఇక మాకు దాదాపు ఎర్లీ మార్నింగ్ చుట్టుముట్టిరు. కానీ ఫైరింగ్ చేయడానికి ఎనిమిదిన్నర తొమ్మిది అట్లా కావచ్చింది.
ఓకే.
తొమ్మిది గంటలకు ఫైరింగ్ అయిన అయిన తర్వాత అప్పుడు నేను ఉన్న సిచ్యువేషన్ నాకు కటింగ్ ఉండే, నాకు వెంట్రుకలు లేకుండే, పెంచుకోలేదు నేను, కటింగ్ ఉండే.
ఉమ్. ఉమ్. హెయిర్ కటింగ్ ఉండే. ఉమ్.
ఇక నన్ను నా వెనుక దాదాపు నలుగురు పోలీసులు పడ్డారు.
ఉమ్.
నాకు అప్పుడు నేను కొత్త కదా, నేను అప్పుడు ఏం చేయలేని పరిస్థితి.
ఓకే. ఉమ్. ఉమ్.
ఈ నా వెంబడి నలుగురు పడితే ఒక అన్న ఇట్లా ఇట్లా గుట్ట పైన ఉన్నాడు అన్నట్టు. నేను ఇట్లా చీలికల నుండి ఇట్లా పోతూ ఉంటే ఒక అన్న ఫైర్ చేస్తే ఇద్దరు పోలీసులు చనిపోయారు.
ఉమ్. ఓకే.
అందులో ఆ అన్నకు గాయమైంది. గాయం అవడం అంటే ఆయనకి ఏదో తూట పడలేదు, ఇట్లా రన్నింగ్ చేస్తూ ఉంటే ఇట్లా బండ గుద్దుకున్నాడు గుద్దుకున్నాడు అట్లా మోకాలు ఇంత దొడ్డు వాసింది.
ఉమ్. బండలు చీరుకుపోవడము. ఉమ్. ఓకే. ఉమ్. ఓ.
ఇక ఆయన నడవలేని పరిస్థితి. ఆయన నడవలేని పరిస్థితులలో నాకు అప్పటికి ఆదిలాబాద్లో గోండి మాట్లాడతారు, గోండి భాష మాట్లాడతారు.
ఉమ్. ఉమ్.
నాకు అప్పటికి భాష రాదు.
ఉమ్.
నేను ఆ అన్నం తీసుకొని పోలీస్ వాళ్ళు అయితే ఏ రూట్లో వచ్చిరో అదే రూట్లో పట్టుకొని పోయినా.
ఓ. ఆ.
అదే రూట్లో పట్టుకొని పోయి, అయితే మధ్యలో చిన్న రోడ్డు ఉంటుంది అన్నట్టు, మట్టి రోడ్డు.
ఓకే.
అవతల సైడ్ మాకు ఫైరింగ్ అయితే నేను ఇవతల సైడ్ ఆ రోడ్డు దాటించుకొని వచ్చి ఆ అన్నను ఇట్లా నీళ్ళు కొంచెం చెలిమలాగా ఉంటుంది అక్కడికి దాన్ని కొంచెం పైన ఆ అన్న నుంచి నేను ఊరు వాళ్ళని తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళిన.
ఉమ్. ఓకే.
అంటే ఈ అన్నను మళ్ళీ సేఫ్ జోన్కు తీసుకుపోవాలి కదా, కాబట్టి నేను ఒక నలుగురు నేను ఊరు వాళ్ళని తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళిన.
తీసుకెళ్ళాలి. ఉమ్.
కానీ వాళ్ళు నన్ను నమ్మరు.
ఓకే.
ఎందుకంటే నేను చూస్తే నేనేమో తెలంగాణ పిల్లను, వాళ్ళదంటే నేను కలవలేను, మళ్ళీ నా బా నాకేమో భాష రాదు, నాకు టెర్రైన్ పైన పట్టు లేదు.
అవును. ఉమ్. భాష రాదు. ఉమ్. ఉమ్.
ఆ పోలీసులు ఏ రూట్లో వచ్చిందైతే అదే రూట్లో నేను ఊరు గ్రామం గ్రామంకి వెళ్దామని చెప్పేసి వెళ్తే నాకు ఇల్లు దొరుకుతలేవు.
యూనిఫామ్లోనే ఉన్నారా అప్పుడు? ఉమ్.
యూనిఫామ్లోనే ఉన్నా.
ఉమ్.
కాకపోతే తుపాకీ ఆ అన్న దగ్గరనే పెట్టిపోయినా.
ఓకే. ఉమ్.
ఆ అన్న దగ్గరనే పెట్టినా కానీ యూనిఫామ్ అయితే అదే, జస్ట్ పైన షర్ట్ తీసి లోపల టీ షర్ట్ ఉంది, టీ షర్ట్ ఉండి టీ షర్ట్ మీద పోయినా అన్నట్టు.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
ఆ ఊర్లోకి పోదామంటే ఆ ఊరు నాకు దొరకలేదు.
ఉమ్.
అయితే పొలాలు కలిసినాయి.
ఓకే.
ఒక ఊరు, అవి ఏ ఊరు అనేది కూడా నాకు ఐడియా లేదు.
హ్మ్.
ఆ ఊరు ఆ పొలాల దగ్గర అన్నలు కలిస్తే ఆ అన్నలతో చెప్పిన ఇట్లా.
హ్మ్.
అంటే నాకు అప్పుడు ఈ విషయం వీళ్ళతో చెప్పాలో చెప్పొద్దనే విషయం కూడా తెలియని పరిస్థితి.
ఓకే. ఆ!
అప్పుడు ఇట్లా అన్న, అన్న దళంలో ఒక అన్న ఇట్లా కింద పడితే కాలు వాపొచ్చింది, కాలు నడవలేకపోతుండు, మీరు నలుగురు వస్తే ఆ అన్నం తీసుకొని మనం పోదాము అని చెప్పేసి చెప్పిన అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
చెప్తే వాళ్ళు నన్ను నమ్మలేదు.
ఓకే.
నువ్వు చూస్తే పోలీసుల మనిషిలాగా ఉన్నావు అంటే వాళ్ళు పాయిక పిల్ల అంటారంట.
హ్మ్.
పాయిక పిల్ల అంటే పోలీసుల పిల్ల అంటారు అన్నట్టు వాళ్ళ భాషలో.
ఆహా! ఓకే. అచ్చా!
లేదు లేదు నేను దళమే, కాకపోతే మీరు నన్ను ఎప్పుడు చూడకపోవచ్చు, నన్ను నేను నేను తీసుకొని పోతే మీరు నాతో రార్రి, ఆ అన్నం తీసుకొని పోదామంటే వాళ్ళు నన్ను నమ్మలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నమ్మకపోతే నేను అక్కడ నుండి ఏం చేసిన అంటే, సరే మీరు నన్ను నమ్మకపోతే నమ్మకపోతే కానీ నాకు కొంచెం అన్నం పెట్టియరన్నా అని అన్న.
హ్మ్.
ఒక చిన్న డబ్బాలు అన్నం పెట్టియరి, అన్నం పెట్టిస్తే తీసుకొని పోతా అని చెప్పిన.
హ్మ్.
అప్పుడు ఆ ఊరు వాళ్ళు ఒక డబ్బాలో అన్నం, ఒక డబ్బాలో చపాతీలు, జొన్న రొట్టెలు అంటాం కదా, జొన్న రొట్టెలు కొంచెం కర్రీ పెట్టించారు.
హ్మ్. జొన్న రొట్టెలు. హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టిస్తే నేను వస్తున్నా, నేను పెట్టిన ప్లేస్ కూడా నాకు గుర్తులేదు, ఎందుకంటే నాకు టెర్రైన్ పైన పట్టు లేదు కదా.
అయ్యో! యెస్. హ్మ్.
అయితే కొంచెం ఐడియా ఉంది, ఇదే గుట్ట కానీ ఏ ప్లేస్ అనేది కరెక్ట్ పాయింట్ తెలియదు.
ఓకే.
అట్లా నేను తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఆ చెలుమ దగ్గర దాకా పోయినా.
హ్మ్.
చెలుమ దగ్గరకు పోయి నేను పెట్టిన ప్లేస్ని కూడా కష్టంగా వెతికిన, దొరికింది. కానీ అక్కడ అన్న లేడు.
హ్మ్.
ఆ అన్న లేకపోయేసరికి ఇక నాకు భయమైంది, పోలీసులు పట్టకపోయారు ఏమో, చంపేస్తారేమో, ఇప్పటికే ఒక అక్క చనిపోయింది కదా అని చెప్పేసి బాగా భయమైంది.
హ్మ్. హ్మ్.
భయమైనా కూడా మనం చేయగలిగింది ఏం లేదు అప్పుడు.
హ్మ్. హ్మ్.
నేను ఇంకో ఒంటరి ఒంటరిగానే అయిపోయినా కదా, ఇక నేను ఎట్లా చేయాలి అని చెప్పేసి మళ్ళీ ఇట్లనే చిలుకుంటుంది, ఒర్ర చిలుకుంటుంది అన్నట్టు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ చిలుక పట్టుకొని పోతూ పోతూ ఉంటే ఒక ఊరు కనిపించింది నాకు.
హ్మ్.
ఊరు కనిపిస్తే ఊరు ఊరు పక్కకి ఇట్లా పోలీసు వాళ్ళు టెంట్ వేసుకొని క్యాంప్ వేసుకొని ఉన్నారు.
ఓహ్!
అటు కొంత దూరంలో ఊరు ఉంది.
ఓకే.
ఆ ఊ ఈ పోలీసు వాళ్ళని దాటుకొని ఊరికి పోయినా.
ఓకే.
ఊరు వాళ్ళకి పోతే వాళ్ళు లంబడా లంబడోళ్ళు కాదు,
పోలీసులను దాటుకొని ఎట్లా వెళ్లారు?
అంటే ఇట్లా చిలుకలు ఉంటాయి కదా, ఇప్పుడు కొంచెం డౌన్ ప్లేస్లలో మనం కనబడం కదా, ఇప్పుడు వాళ్ళు ఎత్తు మీద ఉన్నారు, మనం డౌన్ ప్లేస్ నుండి వెళ్ళిపోయినాం కదా.
ఆ! డైరెక్ట్ ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అట్లా నేను వీళ్ళని దాటుకొని వంగుకుంటూ వంగుకుంటూ వెళ్ళిపోయినా అన్నట్టు.
హ్మ్.
ఊరు దగ్గరికి పోయినాక ఊరు ఆమెను పిలిస్తే ఆమెకు భాష రాదు.
ఓకే.
ఆమెకు భాష రాకపోతే ఆ అక్క ఏమన్నదంటే, నేను ఒక ఆమె లంబడామె ఉంది, ఆమెకు తెలుగు వస్తుంది కొంచెం కొంచెం, ఆమెను తీసుకొస్తా అని చెప్పి తీసుకొస్తే ఆమెతో మాట్లాడితే, అయితే ఆమెకి ఎట్లా ఐడియా అంటే, ఒకరోజు మెడిసిన్ ఇస్తూ ఉంటే నేను ఆ అన్నతో పాటు నేను అక్కడ కూర్చున్నా అన్నట్టు.
హ్మ్. హ్మ్. ఓకే. అది ప్లస్ అయింది. హ్మ్.
అట్లా నన్ను దళమని గుర్తుపట్టింది.
గుర్తుపట్టింది. హ్మ్.
దళమని గుర్తుపట్టి నన్ను డ్రెస్ తీయించేసి, వెపన్లు కూడా అన్న దగ్గరనే ఉన్నాయి, ఇక్కడ పెట్టిపోయిన అన్న దగ్గరనే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇక నా డ్రెస్ తీయించేసి నాకు సివిల్ డ్రెస్ మామూలు డ్రెస్ వేసేసి వాళ్ళ ఇంట్లో ఉంచుకున్నారు.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో ఉంచుకొని తర్వాత అక్కడి నుండి వేరే దగ్గరికి నన్ను పంపించారు.
హ్మ్.
అక్కడ నేను దాదాపు పదిహేను రోజులు ఉన్నాను నేను ఫస్ట్ అన్న కదా, అదే ఇంట్లో నేను పదిహేను రోజులు ఉన్నా.
హ్మ్.
పదిహేను రోజులు ఉన్నన్ని రోజులు పోలీసు వాళ్ళు ఆ ఇంటికి వచ్చిపోయేటోళ్ళు, నేను ఆ ఇంట్లోనే ఉండేదాన్ని.
My God! <laughs>
అంటే ప్రజలు కాపాడుకోవడం అనేది చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
నన్ను ఎట్లా కాపాడిర్రు అంటే నేను ప్రజల్ని ఎంతో చేసుకోవాల్సి ఉంటది అనేది.
యెస్. అవునవును.
అంటే పోలీ వాళ్ళ అన్న సర్పంచ్, తమ్ముడేమో కమిటీ మెంబరు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ పోలీసులు వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి వచ్చుకుంటూ పోయేవాళ్ళు.
పోయేవాళ్ళు. హ్మ్.
నేను ఆ ఇంట్లో లోపలనే ఉండేదాన్ని.
ఓకే.
నన్ను పదిహేను రోజులు ఆ ఇంటి వాళ్ళు నన్ను ఎంత కంటికి రెప్పలా కాపాడకపోతే నేను ఎట్లా బయటపడేదాన్ని?
సూపర్. అవును. అవును. హ్మ్.
కాబట్టి పదిహేను రోజుల తర్వాత నాకు దళమాచుకు దొరికిన తర్వాత నేను బయటకు వస్తున్నా.
హ్మ్.
నేను ఇంట్లో నుండి బయటికి వెళ్ళి ఒక పది నిమిషాలు అయిందో లేదో ఇంటి మీద పడి ఇద్దరు అన్నదమ్ములను పోలీసులు కొట్టారు.
కొట్టిర్రు. కొంత టైం గడిస్తే మీరు కూడా దొరికేవాళ్ళు.
ఘోరంగా ఘోరంగా కొట్టారు.
హ్మ్.
ఇక వాళ్ళు బతికే సిచ్యువేషన్ లేకుండా కొట్టారు.
హ్మ్. అంటే ఎందుకు ఆళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలిసిందా మీరున్నారని?
అంటే ఉన్నారు అనేది తెలుసు, కాకపోతే నేను బయటికి వెళ్ళలేదు కదా అన్ని రోజులు.
హ్మ్. ఓకే. హ్మ్.
నన్ను కాపాడడం కోసం నుంచి బాగా కష్టపడ్డారు వాళ్ళు.
సో, మీరు ఆ ఇంట్లోకెళ్ళి ఎళ్ళిన తర్వాతనే ఇన్ఫర్మేషన్ పోయింది. వాళ్ళని అట కొట్టారు. హ్మ్. హ్మ్.
ఇక కొట్టిరు. తర్వాత ఇక వాళ్ళు కూడా వాళ్ళతో వాళ్ళకు కనీసం కలిసి మాట్లాడదామని లెటర్ రాసినా కూడా వాళ్ళు ఏమన్నారు అంటే, ఫస్ట్ మీరు బతికుండాలి, మీరు బతికుంటే నేను ఇంకా పది సంవత్సరాలకైనా కలుస్తా.
హ్మ్. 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 అంతే. ఆ! అబ్బా! సూపర్. హ్మ్.
అంటే ప్రజలు మనల్ని ఎంత ఆదరిస్తుర్రు అని చెప్పడానికి చెప్తున్నా ఈ ఉదాహరణ నేను.
<chuckles> ఓకే. ఇప్పుడు ఈ కాలుకు దెబ్బ తగిలిన అన్న తను గూడా ఓకేనా?
ఆ అన్నని నేను ఊర్లోకి పోయినా అని చెప్తున్నా కదా, ఊర్లోకి పోయి నేను వే ఆ ఊరు వాళ్ళని పక్క ఊరు వాళ్ళని ఒక మూడు ఊర్ల వాళ్ళని పెట్రోలింగ్ కోసం ఎంగేజ్ చేసిన.
తర్వాత త హ్మ్. ఓకే.
అంటే ఇట్లా అన్నకు దెబ్బ తగిలింది, ఎక్కడో ఒకక్కడ పడిపోయి ఉంటాడు, ఒకవేళ దొరకలేడంటే పోలీసులకు దొరికినట్టే, మీరు ఒకసారి మొత్తం ఈ జంగల్ మొత్తం రెక్కి చెయ్యుర్రి అని చెప్పేసి పంపించిన.
హ్మ్. హ్మ్. ఓకే.
పంపిస్తే వాళ్ళకి ఎక్కడ దొరకలే. కాకపోతే నేను సర్ది కోసం అని చెప్పేసి అడగడానికి పోయినా అని చెప్పలేదా, వాళ్ళను తీసుకొస్తా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు రిటర్న్ ఇంటికి పోతా ఉంటే ఈ అన్న తొవ్వ దగ్గరకు వచ్చి పడుకొని ఉన్నాడట.
ఓహ్!
అంటే నేను చెప్పిన విషయం వాళ్ళకి గుర్తుకొచ్చి వీళ్ళని ఈయనని తీసుకొని పోయి ఆయన ఆయన సేవ్ చేసారు.
ఆ అమ్మాయి చెప్పింది నిజమే అనేది అర్థమైపోయింది. ఓకే. ట్రీట్‌మెంట్ ఇప్పించి సో, మళ్ళీ మీ దళమంతా కలుసుకోవడానికి పదిహేను రోజుల టైం పట్టింది.
అంటే
సో, అక్క మొత్తానికి చాలా అనుభవాలైతే ఎదుర్కొన్నారు. జనజీవన స్రవంతిలోకైతే వచ్చేసిర్రు. సరెండర్ అయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు అంటే ఈ రెండేళ్ల కాలంలో డిపార్ట్‌మెంట్ నుంచి మీకు ఆహ్, ఏమన్నా ఒత్తిళ్లు గాని, లేదనంటే మీ మీద నిఘా పెట్టడం ఆహ్, అట్లాంటివేమైనా జరుగుతున్నాయా?
అంటే నిఘా అని అనుకుంటే ఇప్పుడు డైరెక్ట్ నాకు ఏం అర్థం కాకపోవచ్చు, కాకపోతే నా ఫోన్ ట్యాపింగ్ ట్యాపింగ్లో ఉందని నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
ట్రెస్ చేస్తారు ఇప్పుడు.
ఓకే. ఓకే.
అంటే నాకు కొంచెం వాయిస్ అర్థమవుతూ ఉంటుంది కదా ట్రెస్ చేస్తుర్రు అనేది.
ఓకే. ఆ!
అయితే అప్పుడప్పుడు ఇప్పుడు పోలీస్ వాళ్ళు కొంచెం టచ్లోనే ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు.
ఆహా! హ్మ్.
ఆహ్, మధ్యలో పదిహేను రోజులకోసారో, ఇరవై రోజులకోసారో కంపల్సరీ ఫోను చేస్తూ ఉంటారు.
అంటే ఏమడుగుతుంటారు? అది గూడా?
ఏ ఏం అడగరు. నార్మల్‌గా కాల్ చేస్తారు. అంటే నేనిక్కడ ఉన్నానా లేదా అని క్లారిటీ కోసం.
ఓకే.
అంతే. క్లారిటీ కోసం వాళ్ళెప్పుడు టచ్‌లో ఉంటారు.
సో, కమ్యూనికేషన్ అయితే పెట్టుకున్నారు.
హ్మ్.
సో, అంటే ఇప్పుడు పార్టీ తరపున గూడా కొంతమంది పైన ఏమన్నా ఇన్ఫర్మేషన్స్ బయటకెళ్తున్నాయనేది పార్టీ గూడా ఏమన్నా మిమ్మల్ని నిఘాలో పెట్టుకుంటదా? అవకాశం ఉంటదా అట్లా బయటకొచ్చిన క్యాండిడేట్ మీద?
అంటే మనల్ని బట్టి ఉంటదది.
వ్యక్తిని బట్టి.
ఆ!
బయటకెళ్ళిన వ్యక్తిని బట్టి ఉంటది.
కాదా?
హ్మ్.
ఇప్పుడు నేను పార్టీ పార్టీ కోసం ఎంత నిస్వార్థంగా, ఎంత నిబద్ధతతోటి పనిచేసినా అనేది పార్టీకి తెలిసుంటది గదా!
హ్మ్.
దాన్ని బట్టే ఆ మనిషి ఎట్లాంటి వాడు అనేది పార్టీకి ఖచ్చితమైన ఒక అవగాహన ఉంటది.
హ్మ్.
ఆ అవగాహనతోనే ఉంటది.
హ్మ్.
వాళ్ళని నమ్మొచ్చా? నమ్మరాదా? ఎవరు చెప్పినా గూడా ఇప్పుడు నేను చేసే పనిని బట్టి నా మీద ఉన్న నమ్మకంతోటి కొందరు ఎన్నో రకాలుగా ఎన్నో ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తా ఉంటారు.
ఓకే.
అని నమ్మాల్సిన అవసరం ఏం లేదు.
హ్మ్.
అది పార్టీకి తెలుసు. నమ్మాలి ఎంత, నమ్మొద్దు ఎంత అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు తీసుకునేంత తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
వదిలిపెట్టేటివి వదిలిపెట్టేస్తారు.
ఓకే. సరే అక్క, ఇప్పుడు అడవి లోపల ఉన్నప్పుడు అంటే ఇప్పుడు ఇంత టెక్నాలజీ డెవలప్ అయింది. మాకు టైమ్ పాస్ అవ్వడానికి ఫోన్‌లు చూస్తుంటాం, టీవీ చూస్తుంటాం, రకరకాల మాధ్యమాలు యూజ్ చేస్తా ఉంటాం. మీ పరిస్థితి ఏంటి అప్పుడు అక్కడ ఉన్నప్పుడు? ఎట్లా అంటే ఎటువంటి కూంబింగ్స్ అలాంటివి లేనప్పుడు ఎలా మీకు కాలం గడిచేది?
మాకొక టైమ్ టేబుల్ ఉంటది.
హ్మ్.
పొద్దున్న లేచినప్పటి నుండి నైట్ పడుకునే వరకు ఒక టైమ్ టేబుల్ ఉంటది.
హ్మ్. ఓకే.
అంటే పొద్దున ప ఐదు గంటలకు లేస్తాం.
హ్మ్.
కాలకృత్యాలు అవన్నీ అయిపోయిన తర్వాత ఆరు గంటల నుండి ఎనిమిది గంటల దాకా ఎక్సర్‌సైజు.
హ్మ్.
ఎనిమిది నుంచి తొమ్మిది వరకు టిఫిను.
హ్మ్.
తొమ్మిది నుండి ఆహ్, క్లాస్ నడుస్తాయి.
హ్మ్.
ఏదైనా సమిష్టి చెప్పుకుంటాం. బుక్స్ పైన కొన్ని విషయాల పైన చర్చ చేస్తా ఉంటాం.
హ్మ్.
పన్నెండింటి వరకు ఉంటది. పన్నెండింటి నుండి రెండింటి వరకు రెస్ట్. అన్నం తిని చదువుకునే వాళ్ళు చదువుకుంటారు.
బుక్స్ ఉండేటివా?
ఆ!
హ్మ్.
బుక్స్ ఉంటాయి.
హ్మ్.
చదువుకునే వాళ్ళు చదువుకుంటారు.
హ్మ్.
చదువుకోని లేని వాళ్ళు చదువు నేర్చుకుంటారు.
హ్మ్. అక్షరాలు దిద్దుతా ఉండడం అట్లాంటివి.
లేదనుకుంటే కొంతమంది పడుకుంటారు.
హ్మ్. హ్మ్.
రెండింటి తర్వాత రెండింటి నుండి నాలుగింటి వరకు మళ్ళీ సమిష్టి ఉంటది. అంటే కొన్ని పుస్తకాలను చదివి చెప్తా ఉంటాం.
హ్మ్.
అట్లా నాలుగింటి వరకు. నాలుగింటి నుండి మళ్ళీ ఆరింటి వరకు ఎక్సర్‌సైజు.
ఓకే.
ఆరింటి నుండి మళ్ళీ కాలు చేతులు కడుక్కొని ఈ అవి చేసుకునేసరికి మళ్ళీ ఏడున్నర ఎనిమిదింటికి మళ్ళీ అన్నం ఉంటది.
హ్మ్.
ఎనిమిదింటికి అన్నం తిన్న తర్వాత లైట్లు బంద్, అన్ని బంద్, Camp close.
హ్మ్. హ్మ్. Okay.
ఇక ఇంకా టైం పాస్ కావడానికి ఏముంది?
సో, ఎక్సర్‌సైజ్ అన్నారు గదా! అంటే ఆహ్, అంటే ఆ ఫిజికల్ ఫిట్‌నెస్ భాగంగానే అప్పుడు గూడా ఈ ఆయుధం నేర్పించడం ఇట్లాంటివన్నీ ఉంటుంటాయా?
ఆ!
ఆ!
ఉంటాయి.
వెపన్ ఉపయోగించడం ఎట్లా అనేది.
వెపన్ డ్రిల్స్ ఉంటాయి కంపల్సరీ.
సో, అదే టైంలో నేర్పిస్తుంటారా? లేదంటే స్పెషల్ టీమ్ బయట నుంచి వచ్చి నేర్పించడం అలాంటివి చేస్తుంటారా?
అంటే కొంత టైం తీసుకుంటాము.
హ్మ్.
కొత్తగా వచ్చిన వాళ్ళకి కావచ్చు, పాత వాళ్ళకి కావచ్చు, వన్ ఇయర్‌కి ఒకసారా, టూ ఇయర్స్‌కి ఒకసారా, కొన్ని ఒక ట్వ ట్వంటీ డేసా, వన్ మంతా అట్లా, లేదనుకుంటే ఫిఫ్టీన్ డేసు అట్లా టైం తీసుకొని అందులో కొంతమంది పార్టిసిపేట్ చేసేటట్టు చేస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఒకసారి కొంతమంది అయితే ఇంకోసారి ఇంకో కొంతమంది.
హ్మ్.
ప్రొటెక్షన్ కూడా అవసరమే కదా, కాబట్టి అట్లా చేసి ఫిట్నెస్ కోసం కొంత టైం కూడా కేటాయిస్తాం.
యెస్. ఓకే. మీ కళ్ళ ముందు మీ తోటి మీ టీమ్‌లో ఉన్నటువంటి ఒక ఆహ్, మావోయిస్ట్ చనిపోయినప్పుడు ఆహ్, బాధగా అంటే <smacks lips> గుండె పగిలేలాగా ఏడ్చిన సందర్భం లేదనంటే కన్నీళ్లు తెచ్చిన సందర్భం ఏదైనా ఉందా?
చాలా ఉన్నాయి. ఎందుకంటే ఒక ఒక అక్కను చూసిన తర్వాత నేను నిజంగానే అంత ఆదర్శవంతంగా ఉంటారా అని చెప్పేసి ఆలోచించిన.
ఓకే.
అంటే ఆయన రెండు వేల పద్దెనిమిదిలో జైలు నుండి వచ్చిండు ఆ అన్న.
ఓకే. హ్మ్.
ఆయన సెంట్రల్ కమిటీ మెంబరు, ఈ అక్క స్టేట్ కమిటీ మెంబరు.
ఓకే. హ్మ్.
ఈమె మహారాష్ట్రలో ఉంటుందంట, కాకపోతే అర్బన్ నక్సలైట్ ఈమె.
హ్మ్. Urban Naxalite. Okay.
అయితే వీని జైలు నుండి వచ్చిన తర్వాత ఫస్ట్ ఒక అన్నం చూడాలని చెప్పేసి ద మనము దళం వాళ్ళని చూడాలి ఖచ్చితంగా అని చెప్పేసి లోపలికి వచ్చారు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
జైలు నుండి రావడంతో జైలు నుండి రావడంతో లోపలికి వచ్చిన ఒక వన్ వీక్లోనే ఆయన చనిపోయాడు.
ఓకే. హ్మ్. అబ్బా! హ్మ్.
అంటే మాకు ఆయన మాట్లాడిన మాటలు కావచ్చు చాలా కొద్ది టైమే, అంటే అంత ప్రేమగా ఆప్యాయతగా ఉంటారు అన్నట్టు.
అబ్బా!
అట్లున్నప్పుడు మేము ఏడుస్తుంటే ఆ అన్న వాళ్ళ సహచరి ఈమె, ఆమె మాట్లాడిన మాటలు నాకు ఇప్పటికి కూడా గుర్తుంటాయి.
హ్మ్. ఆ! హ్మ్.
అంటే ఈ నష్టం కంటే ఆ నష్టం ఎక్కువరా, అందుకే వాళ్ళని కాపాడుకోవడం కోసమైనా నేను ఫస్ట్ అన్నం తినాలి అని చెప్పేసి మాట్లాడింది.
హ్మ్. హ్మ్. మీతో చెప్తుండే. హ్మ్.
అంటే ఆ కామ్రేడ్ ఎంత ధైర్యంగా మనల్ని నిలబెట్టడం కోసము మాట్లాడింది అనేది నాకు నిజంగా చాలాసార్లు గుర్తొస్తుంది ఈ మాట.
హ్మ్. ఓకే.
అంటే ఆ కామ్రేడుకున్న ధైర్యము అందరికి కూడా ఉండాలి, అందరి మహిళల్లో కూడా రావాలి.
హ్మ్. హ్మ్.
అంటే జనరల్గా బా భర్త అని అంటే భార్య ఏదో పోగొట్టుకున్నట్టుగా నా సొంతమే అని ఫీల్ కావడం అట్లా ఉండద్దు.
హ్మ్. ఆయన ప్రాణాలు పోడవడానికే పోవడానికే అడవికొచ్చినట్టున్నారు గదా!
అట్లా అనిపించింది నాకు కూడా.
హ్మ్.
అంటే ఆ కామ్రేడ్ మాట్లాడుతున్నప్పుడు నిజం నాకు బాగా గ్రేట్ అనిపించింది, ఇంత ఆదర్శవంతంగా ఉంటారా అంటే.
అబ్బా! హ్మ్.
ఒక మహిళ దాదాపుగా మహిళలు అంటే లబోదిబో మన ఏడుస్తూ ఉంటారు జనరల్గా కదా, అట్లాంటిది అంత ధైర్యంగా ఉండడం చూస్తే నాకు గ్రేట్ అనిపించింది, నాకే గ్రేట్ అనిపించింది.
అవును. అవును. తట్టుకోలేక. హ్మ్. హ్మ్. గుండె చాలా గట్టిదై ఉంటది.
నేనే ఇంత ఇంత ధైర్యంగా ఉంటా అంటే నాకంటే ధైర్యం ధైర్యవంతురాలు అనే ఫీలింగ్ నాకు కలిగింది.
హ్మ్. ఆ! అంటే ఆ సమయం ఆ గుండె నిబ్బరాన్ని అట్లా పెంచిందంతే ఇంకా.
అంటే మిగతా వాళ్ళని మోటివేషన్ చేయడం కూడా చూడు, మనము బలహీన పడ్డం అనుకో శత్రువుకు బలమవుతుంది ఇది అని చెప్పి మాట్లాడింది.
ఆ! హా! హ్మ్. హ్మ్.
అంటే మేము టిఫిన్ తినకుండా ఎవరం కూర్చున్నాం అన్నట్టు.
హ్మ్. హ్మ్.
టిఫిన్ తినకుండా కూర్చుంటే నేను తినకపోతే మీరు ఎవరు తినరు, కాబట్టి ఫస్ట్ నేను తినాలి.
హ్మ్. హ్మ్.
నా భర్త కాదు అందరికీ కామ్రేడు, మనకు అందరికీ ఒక నాయకుడు, నేను కూడా అందులో ఒక భాగమే అని చెప్పి మాట్లాడింది.
ఓకే. అబ్బా!
అంటే అట్లాంటి సందర్భాలు చాలా ఉంటాయి.
హ్మ్. ఆ బాడీ అంటే మీ కళ్ళ ముందే చనిపోయారు గదా! అంటే ఆ బాడీని ఎలా మళ్ళీ
అంటే ఇక మనం కూడా దహన సంస్కారాలు చేస్తాం.
చేస్తారా లోపల? ఓకే. సో, అంటే మీకు ఇన్‌స్పిరేషన్ ఎవరు పార్టీ లోపల?
నేను ఫస్ట్ నాకు ఇన్స్పిరేషన్ అంటే చాలామంది ఉన్నారు. అంటే మనం ఉంటున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్ కదా.
ఒక్కో స్టేజ్లో ఒక్కొక్కరు అన్నమాట.
ఇప్పుడు మనం ఫస్ట్ పోయింది, నేను పార్టీని ఒక ఇన్స్పైర్గా తీసుకుంటా.
ఎస్.
ఇప్పుడు వ్యక్తులు కాదు అక్కడ, పార్టీ ఇన్స్పైర్గా తీసుకోవచ్చు. మనం పార్టీని చూసి మాత్రమే పోతాం, వ్యక్తుల్ని చూసి కాదు. కానీ చాలా మంది అనుకుంటారు నేను ఈ వ్యక్తిని చూసి పోయినా అని అనుకుంటారు, అది తప్పు.
ఓకే.
పార్టీ చేసే పనులను చూసి మనం పోతాం. పార్టీ ఏదైతే లైన్ తీసుకుందో అది నచ్చి మాత్రమే పోతాం మనం. నాకు పార్టీ ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పాలంటే.
ఓకే. సో మీరు పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఎప్పుడైనా డిమోటివేట్ అవుతున్నప్పుడు మిమ్మల్ని అట్లా కాదు ఇట్లా అని చెప్పి మిమ్మల్ని ఇన్స్పైర్ చేస్తూ మిమ్మల్ని మోటివేట్ చేసిన క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు, ఏ పేర్లు వద్దు, ఉన్నారు ఇద్దరు ముగ్గురు కామ్రేడ్స్.
ఓకే. ఓకే.
పేర్లు అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ పేర్లు వద్దు.
ఓకే. సో
చాలా చాలా రకాలుగా మోటివేట్ చేస్తారు. అంటే మనము ఎవరమైనా మనుషులమే కదా, కొన్నిసార్లు అట్లా కావడానికి అవకాశం ఉంటుంది. అలాంటి టైంలలో మోటివేట్ చేసినప్పుడు ఆటోమేటిక్గానే మనం రికవర్ అయ్యడానికి ఉంటుంది కదా.
యా. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అంటే మళ్ళీ మళ్ళీ టాపిక్ తీసుకున్నాం ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చెప్తుంది మొత్తం తొలగిస్తాం తీసేస్తాం అని చెప్పి, అది సాధ్యం అవుతుందంటారా ఫైనల్లీ?
నేనైతే సాధ్యం కాదు అని చెప్తా. ఎందుకంటే అణచివేత దోపిడీ ఉన్నంతకాలం విప్లవం అనేది ఎప్పటికీ ఉంటుంది. అణచివేత దోపిడీ అనేది అంతమయ్యేంత వరకు కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం ఖచ్చితంగా వహిస్తుంది.
ఓకే.
ఇప్పుడు కగార్ ఆపరేషన్ కూడా కావచ్చు. కగార్ ఆపరేషన్ ఎంతకాలం అది తాత్కాలికమైనది. నువ్వు ఎంతకాలం కన్నా కొనసాగించినా ఒక సంవత్సరం వరకు ఉండొచ్చు, తర్వాత మాత్రం ఆఫ్ చేసుకోవాల్సిందే కదా. అది ఏరువేత అనేది ఒకరిద్దరిని చంపినంత మాత్రాన అది ఏరువేత కాదు.
ఓకే. సో అంటే యాజ్ ఎ యాంకర్గా నేను ఈ క్వశ్చన్ అడగాలో లేదో నాకు తెలియదు కానీ, అంటే స్పెషల్ ఇంటెన్షనల్లీ కాదు కానీ ప్రతి వీడియోలో అంటే యువత రాస్తున్నారు కదా, అంటే మాకు కూడా వెళ్ళాలని ఉంది ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ చూస్తుంటే అని చెప్పి రాస్తుంటారు. దళం ఎక్కడుంది అన్నా, మీరు ఎక్కడుంటారో చెప్పండి అన్నా, మేము కూడా వచ్చేస్తాం, జాయిన్ అయిపోతాం, మాకు కూడా వెపన్ బట్టి కొట్లాడాలని ఉంది అని చెప్పి మాట్లాడుతుంటారు. ఆ యువతకి మీరేం చెప్తారు ప్రస్తుత పరిస్థితుల్లో? అది కగారు అవ్వచ్చు.
అంటే మన సిచ్యువేషన్ వాడుకోవాలని ఒక వంతుకు చెప్తాము, కానీ సిచ్యువేషన్ ఇంపార్టెంట్ కదా, తాత్కాలికమైంది కదా. మనము ఒక లక్ష్యంతో పార్టీలకు పోవాలి.
ఓకే.
సిచ్యువేషన్ బట్టి అంటే ఇప్పుడు నీకు కష్టం వచ్చింది కాబట్టి పార్టీలకు పోతాం, అందులో నీకు కష్టం పోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వస్తానంటే కుదురుతుందా?
నడవదు.
అంటే మనం ఒక లక్ష్యాన్ని టార్గెట్ చేసుకుని పోవాలి.
ఎస్.
మనం ఏం మన లక్ష్యం ఏంటిది, మన లక్ష్యం ఏంటిది అంటే
పార్టీ మీద ఉన్నటువంటి దాని మీద ప్రజల బాగోగులు కావాలి అనేటువంటి అది ఉంటది కదా.
అందుకే మనము పా ప్రజల చరిత్ర నిర్మాతలు అని చెప్పుకుంటున్నాం. నవజనవాద క్రాంతి రావాలి అని చెప్పుకుంటున్నాం. అని అంటే దానికి చరిత్ర నిలబడేది ఎవరంటే ప్రజలే. కాబట్టి మనం మన లక్ష్యం ఏంటిది? నవజనవాది క్రాంతి.
ఆ! ఇదే తీసుకురావాలి.
హ్మ్.
అంటే కొత్త క్రాంతి మనకు తీసుకురావాలి అని అంటే అది మనం టార్గెట్ చేసుకొని పోవాలి తప్పితే ఇప్పుడు సిచ్యువేషన్ డిమాండ్ చేసిందని పోయినా.
యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే ఎవరైనా కూడా మనం ఒక లక్ష్యం కోసం మాత్రమే పనిచేయాలి.
హ్మ్.
ఏదో ఇప్పుడున్న పర్సనల్ ఇష్యూ మీదనో లేకపోతే ఇప్పుడున్న ప్రజెంట్ సమస్యల మీదనో కాదు.
హ్మ్.
మనం ఒక లక్ష్యం కోసం పోవాలనుకున్న వాళ్ళు మాత్రమే పార్టీలో నిలబడగలుగుతారు, పని చేయగలుగుతారు.
హ్మ్.
వాళ్ళు లాస్ట్ వరకు కూడా ప్రజల కోసం నిలబడతారు.
ఓకే.
తాత్కాలికంగా ఏదో సమస్యల మీద పోయే వాళ్ళు మాత్రం పార్టీలో నిలబడలేరు.
హ్మ్.
ఏదైనా సమస్య వచ్చినా చిన్నదానికి కూడా తట్టుకోలేరు వాళ్ళు.
తట్టుకోలేరు. హ్మ్.
వాళ్ళు వచ్చేసే వాళ్ళే, వాళ్ళు పార్టీకి పనికొచ్చే వాళ్ళు.
అంతే. హ్మ్. ఎక్కువ రోజులు నిల్చోలేరు ఇంకా వాళ్ళు అందులో పార్టీ లోపల.
ఉమ్.
సో చాలా విషయాలైతే ఈరోజు మాతో మన చర్చలో భాగంగా చాలా విషయాలు, మీ అనుభవాలన్నీ మాతో షేర్ చేసుకున్నందుకు మీకు ముందుగా కృతజ్ఞతలు. Thank you so much జ్యోతక్క.
మీరు కలిసినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
<chuckles> యా, ముఖ్యంగా మిమ్మల్ని కలవడం మా, మా ఏమంటారు మా అదృష్టంగా ఫీల్ అవుతున్నా నేనైతే. ఎందుకంటే ఆ, బయట ఉండేటువంటి మహిళల్లో చాలా మంది చిన్న చిన్న పనులు చేసుకోవడానికి కూడా భయపడుతూ ఇంటి నుంచి బయటకు వెళ్ళని పరిస్థితి ఉంది. కానీ తను చాలా చిన్న వయసులో ఎంతో డేర్ చేసి సమాజం పట్ల ఒక దూరదృష్టితోని ఆ, పార్టీలో నిలబడి స్ట్రాంగ్గా పనిచేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో తను ఉండి పార్టీ యొక్క ఆదేశాల మేరకు పనిచేసి చాలా డేరింగ్ అండ్ డాషింగ్ అక్క మాటలన్నీ వింటే కూడా మీకు అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను. సో ఇది ఇవాల్టి మావోయిస్ట్ యొక్క గత అనుభవాలు, చరిత్ర అన్ని కూడా మీ ముందు పెట్టడం జరిగింది. మరొక మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అక్కకు ముందుగా కృతజ్ఞతలు. Thank you అక్క.
Thank you.